వివాదం గురించి చాలా విన్నాము. ఈ కల్తీ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఇప్పుడు మనకు ఇంత రాబడి వచ్చినప్పుడు హిందూ దేవాలయాల మీద ఖర్చు పెట్టుకోకుండా అన్య దేవాలయాల మీద ఖర్చు పెట్టడం అనేది మొట్టమొదట మనం ఆపాల్సిన విషయము, అందరూ ఖండించాల్సిన విషయం. దానితో పాటు మనకు వచ్చే ఆదాయానికి మనమే సొంతంగా మన ఆవులను మనమే పెంపొందించి మనము దాని ద్వారా వచ్చిన నెయ్యిని తీసుకొని కల్తీ లేకుండా లడ్డూని తయారు చేసి హాయిగా ప్రసాదాన్ని పంచుకోవచ్చు మనము. అలా చేస్తే ఇంకా బాగుంటుందన్నది ప్రజల ఉద్దేశము.
నమస్తే అండి. మనకిప్పుడు ప్రస్తుత సమస్య లడ్డూ గురించి అని ఎంతోమంది భావిస్తున్నారు. అది సమస్య అనుకోవద్దండి. ప్రతి హిందూ యొక్క బాధ, వాళ్ళ యొక్క ఎమోషన్ని దెబ్బతీసే విషయం అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి గుడి నుంచి ఆ ప్రసాదం ఇంటికి తెచ్చుకొని, మనం ఎంతో పూజ చేసుకొని, ఎంతోమందికి భోజనాలు పెట్టుకొని, ఆ స్వామి ప్రసాదం తీసుకుంటాం. అలాంటి ప్రసాదాన్ని ఈ విధంగా చెయ్యడం మాత్రం దాన్ని ఎంతోమంది అది తప్పు లేదు అని అంటున్నారు. కానీ ఒక హిందువుగా నా వైపు నుంచి, నా కుటుంబం వైపు నుంచి నేను చెప్పేదేంటంటే అది చాలా పాపం అండి.
తిరుమల లడ్డు గురించి మాట్లాడడానికి అక్కడ గో సంరక్షణను పూర్తిగా మన ఆధీనంలో ఉంచుకొని చేస్తే బాగుంటుందని నా ఆలోచన.
అసలు టీటీడీ అనేది ఒక చాలా పెద్ద సంస్థ, చాలా పెద్ద ధార్మిక సంస్థ. బయట నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి తెచ్చుకోవడం కన్నా మన టీటీడీ వాళ్ళే గోశాల మెయింటైన్ చేసి దానికి సంబంధించిన ఆవులు, దేశీయ ఆవులను అన్నింటినీ అక్కడ తీసుకొని వచ్చి అక్కడే అక్కడే నెయ్యిని తయారు చేసి ఆ నెయ్యిని లడ్డులోకి వాడితే ఇంకా చాలా బాగుంటుందని చెప్పేసి మనవి చేస్తున్నాం.
ఇంతటి ఆదాయ వనరులు ఉన్నటువంటి దేవాలయము ఒక గోశాలని గట్టిగా నిర్మించి గోశాలని చూసుకొని గోవుల దగ్గర నుంచి వస్తున్నటువంటి క్షీరాలను కానీ స్వామివారి ప్రసాదానికి ఉపయోగించవచ్చు. అదేవిధంగా వస్తున్నటువంటి నెయ్యి కానీ ఇవన్నీ కూడాను అక్కడి నుంచి తయారు చేసి ఈ యొక్క దేవాలయానికి అన్ని విధాలు కూడా సమకూరుస్తే ఇటువంటి ఇబ్బందికరమైన సంఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా ఉంటాయి.
తిరుమలలో జరిగిన అపవిత్రం ఏదైతే ఉందో లడ్డు విషయంలో చాలా బాధపడుతున్నాం. ఆ ఆ విషయాన్ని తట్టుకోలేకపోతున్నాం. ఎందుకంటే ఒక హిందువుగా ఆ తిరుపతి లడ్డును ఎంత పవిత్రంగా భావిస్తామంటే అంత పవిత్రంగా భావిస్తాం. అటువంటి దాని విషయంలో ఈ కొవ్వులు అవి కలిపేసి ఏదో అపవిత్రం జరిగిందని తెలిసింది. దాని ల్యాబ్ టెస్ట్ కూడా జరుగుతుంది. నేను ఒకటే సూటిగా ప్రశ్నించదలుచుకున్నా, తిరుమల తిరుపతి దేవస్థానంలో డబ్బులు లేకనా మూడు వందల రూపాయలకు నెయ్యి కూడా కల్తీ నెయ్యి కొనాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆ రకంగా కొన్ని ఎవరిని బదనాం చేస్తున్నారు అంటే హిందువుల మనోభావాన్ని దెబ్బతీయడమే కదా ఇది.